Palnadu జిల్లా నరసరావుపేటలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎమ్మెల్యే అరవింద బాబు పాల్గొన్నారు. నరసరావుపేట మున్సిపల్ ఆఫీస్ నుంచి గాంధీ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పిలుపునిచ్చారు. నిత్యం మనం వాడే ప్లాస్టిక్లో ప్లాస్టిక్ లేకుండా చూడాలని సూచించారు. ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేయడం పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు.
భారత్ ధ్యేయంగా పనిచేస్తున్న మన ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వం.
ఉన్నటువంటి థీమ్ ఏంటంటే, మన ఇంట్లో పనికిరాని వాడి పాడైపోయినటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు. ఇప్పుడు మన ఇళ్ళల్లో చూస్తూ ఉంటాం, ఎక్కడ ఎప్పుడెప్పుడో కొన్న సెల్ ఫోన్లు, దాని ఛార్జర్లు, ఈ దోమల బ్యాట్లు, అట్లాగే పిల్లలు ఆడుకునే కార్లు, రిమోట్ కార్లు, దాని రిమోట్లు, ఇవన్నీ కూడా వాడుకొని పాడైపోయాక ఏం చేయాలో అర్థం కాదు మనకి. ఆ కబోర్డ్లోనో ఆ అటక మీదనో పెట్టేసి కవర్లు వేసి పెట్టేసి ఉంటాం. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం కలుషితమయ్యే అవకాశం ఉంది.